హాయ్ అండి, ఈరోజు క్రోసూరు సంతలో కోడి జోడ జత అయితే ఒకటి అమ్మకానికి వచ్చింది. కోడి దూడ ఇది పదిహేను నెలల దూడ, ఇంటిది. దీనికి జతగా బయట నుంచి అయితే దీన్ని అయితే తీసుకొని వచ్చారు. దీని వయసు ఎంత ఉండిద్ది అన్న మీరు కొన్నది?
సేమ్ అంతే ఉండొచ్చు ఇంచుమించు.
సేమ్ అంతే, ఒక నెల అటు ఇటుగా.
హ్మ్. హ్మ్.
పాలపళ్ళ గిత్తలు రెండింటి వయసు పదిహేను నెలలు అయితే ఉండిద్ది, ఒక నెల అటు ఇటుగా తేడాగా. ఏ- ఏ ఊరి అనేవి?
కురగల్లు అన్న, మంగళగిరి దగ్గర కురగల్లు.
మంగళగిరి దగ్గర కురగల్లండి. ఇంట్లో ఒక దూడ పుడితే దానికి జతగా అయితే దీన్ని తీసుకొచ్చి టైర్ బ్యాట్ అయితే అలవాటు చేశారు.
హ్మ్. హ్మ్.
వృత్తిరీత్యా వ్యవసాయాన్ని జాబ్ అన్న?
అన్నా?
వృత్తిరీత్యా మీది?
నేను డ్రైవర్‌ని.
ఆహా. వృత్తిరీత్యా అయితే ఉమ్.
మా నాన్నగారు చూసుకుంటారన్న. నాన్నగారే చూసుకుంటారు.
ఈ జత అయితే అమ్మకానికి వచ్చింది. మీకు ఎవరైనా కావాలనుకుంటే కాల్ అయితే చేసి నెంబర్ అయితే ఇస్తాను టైటిల్లో.
చూసుకొని ఇంక ఆడికి రండి.